Hello friends, hearty welcome to my YouTube channel Begum's Food Feast. నేను గౌసియా. వాళ్ళ మరో ఎమ్మి ఎమ్మి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. అది గుమ్మడికాయ పాయసం ఫ్రెండ్స్. నా ప్రీవియస్ వీడియోస్లో హల్వా ఎలా చేసుకుంటారో చూపించాను. అది చాలా చాలా టేస్టీగా వచ్చింది ఫ్రెండ్స్. హల్వా ఇష్టం లేకుండా పాయసం ఇష్టపడే వాళ్ళు ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో రెసిపీ చూపిస్తున్నాను. మరి లేట్ ఎందుకు, రెసిపీ మీద ఒక లుక్ అయితే వేయండి.
మన ఈ టేస్టీ పాయసం చేసుకోవడానికి నేను చిన్న సైజులో ఉన్న పంప్కిన్ తీసుకొని దీన్ని పీల్ ఆఫ్ చేసేసి ఒక గ్రేటర్ సహాయంతో ఇలా తురుముకున్నానండి. ఇలా తురుముకొని పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఒక బౌల్లో ఒక 1 అవర్ నానబెట్టుకొని ఉంచుకున్న సగ్గుబియ్యం వేసుకొని వాటర్తో సహా వేసాను ఫ్రెండ్స్. లో ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకున్నానండి సగ్గుబియ్యం మగ్గే వరకు. సగ్గుబియ్యం 80% కుక్ అయిన తర్వాత మనం తురిమి ఉంచుకున్న ఈ గుమ్మడికాయ తురుము వేసుకొని ఇంకో 1 గ్లాస్ వాటర్ వేసి కుక్ చేసుకోవాలి. ఈ గుమ్మడి తురుము కూడా బాయిల్ అయిపోవాలి, మంచిగా కుక్ అయిపోవాలి. ఇలా ఇవి రెండు కుక్ అయిన తర్వాత దీంట్లో షుగర్ యాడ్ చేస్తున్నానండి. నాకు సుమారు 400 గ్రామ్స్ షుగర్ పట్టింది అండి. హాఫ్ కేజీ అయితే ఎక్కువ స్వీట్నెస్ అయిపోయింది. నాకు 400 గ్రామ్స్ పర్ఫెక్ట్గా వచ్చింది. మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి షుగర్ యాడ్ చేసుకోండి. షుగర్ వేసిన తర్వాత యాలకుల పౌడర్ వేసి బాగా మిక్స్ చేసుకోండి. షుగర్ వేసాం కాబట్టి కన్సిస్టెన్సీ అనేది కొంచెం లూజ్ అయిద్ది. కొంచెం థిక్ అయిన తర్వాత హాఫ్ లీటర్ వేడి చేసి ఉంచుకున్న పాలు వేసి కలుపుకున్నానండి. ఒక 10 మినిట్స్ కుక్ చేసుకున్నాను. కన్సిస్టెన్సీ కొంచెం థిక్ అయిన తర్వాత ఇలా కొంచెం థిక్ అయింది కదా కన్సిస్టెన్సీ. ఇప్పుడు దీంట్లో మనం నానబెట్టి గ్రైండ్ చేసిన జీడిపప్పు పేస్ట్ వేసుకుంటున్నానండి. ఈ పేస్ట్ వేసిన తర్వాత ఎక్కువ కుక్ చేయకూడదండి. ఒక 5 మినిట్స్లో ఫ్లేమ్లో ఉంచి స్విచ్ ఆఫ్ చేసేయాలి ఫ్లేమ్. తర్వాత ఇది కంప్లీట్గా చల్లారే వరకు లిడ్తో క్లోజ్ చేస్తున్నాను. కంప్లీట్గా చల్లారిన తర్వాత ఒకసారి బాగా కలుపుకుంటున్నాను పాయసం. చూడండి, మనకి పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ వచ్చేసింది. ఇప్పుడు దీన్ని సర్వింగ్ బౌల్లో తీసుకొని మనకి ఇష్టం వచ్చిన డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకోవచ్చు. నేనైతే బాదంతో చేస్తున్నాను ఫ్రెండ్స్. మీరు మీకు ఇష్టం వచ్చిన డ్రై ఫ్రూట్స్తో చేయండి. చాలా చాలా టేస్టీగా ఉండే పాయసం అయితే రెడీ అయిపోయింది.
వావ్, సో యమ్మీ యమ్మీగా కనిపిస్తుంది కదా, చాలా చాలా టేస్టీగా వచ్చింది ఫ్రెండ్స్. డెఫినెట్గా ట్రై చేయండి. మరి నా ఈ పాయసం రెసిపీ నచ్చితే ఒక లైక్ అండ్ షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.